నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నాకు విద్య నేర్పిన గురువులకు, అలాగే ఈ వేదిక ముందున్న పెద్దలకు, పిల్లలకు నా హృదయపూర్వక జై భీమ్లు. మరి కుక్కని కానీ పిల్లిని కానీ అడగండి, కుక్క కుక్క ఇల్లు కట్టుకుందామా, లేకపోతే ఆకాశంలోకి వెళ్దామా, సముద్రంలోకి వెళ్దామా అని ప్రశ్న వేసినప్పుడు కుక్క కానీ పిల్లి కానీ సమాధానం చెప్పవు. ఎందుకంటే వాటికి ఆలోచన జ్ఞానం లేదు. మరి ఒక్క మనిషికి మాత్రమే ఎదగాలి అన్న కోరిక ఉంది. ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఈనాటి ప్రపంచంలో మరి మీరు కూడా ఎదగాలనే కోరిక మీలో ఉందా? అయితే ఒక్కసారి ఆలోచించండి. మరి నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావు? ఒకసారి డిసైడ్ అవ్వు. నువ్వు ఏమి అవ్వాలనుకుంటున్నావు ఒకసారి డిసైడ్ అవ్వు. మరి ఒకరోజు రాత్రి తలుపులన్నీ వేసుకొని ప్రపంచాన్ని మర్చిపోయి మరి అమ్మను కానీ నాన్నను కానీ మరి అన్నయ్యను కానీ మరి బంధుమిత్రులను కానీ స్నేహితులను కానీ ఫ్రెండ్స్ను కానీ వీరందరినీ మర్చిపోయి నీ ముందు ఉన్న అద్దం ముందు నీ ముందు అద్దం పెట్టుకొని నువ్వు ప్రశ్నించుకో. మరి నీతో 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 నీవు మాట్లాడుకో. మరి నువ్వు ఏమి అవ్వాలనుకుంటున్నావు ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. మరి ఎందుకు పుట్టావు, మరి నేను ఎందుకు పుట్టాను అని ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. మరి ఎలా చావాలి అనేది కూడా ప్రశ్నించుకో. మరి ఎలా బ్రతకాలి అనే విషయాన్ని కూడా ప్రశ్నించుకో. మరి నీవు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు ఒకసారి ఆలోచించు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మనము బస్సు ఎక్కితే మరి కండక్టరు మనల్ని నీవు ఏ ఊరు వెళ్ళాలి అని ప్రశ్న అడుగుతాడు. మరి నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే మరి నీ జీవితం అగమ్య గోచరముగానే ఉంటుంది. మరి నువ్వు బస్సు ఎక్కినప్పుడు నేను పలానా ఊరు వెళ్ళాలి అని చెప్తే మరి ఆ కండక్టరు ఆ ఊరికి బస్సు మరి టికెట్ ఇస్తాడు. అలాగే నీ జీవితంలో కూడా మరి నువ్వు ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నావా? మరి ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నావా? మరి డాక్టర్ అవ్వాలనుకుంటున్నావా? మరి లాయర్ అవ్వాలనుకుంటున్నావా? లేకపోతే ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నావా? లేక సోషల్ వర్కర్ అవ్వాలనుకుంటున్నావా? లేదా మంచి మోటివేషన్ స్పీకర్ అవ్వాలనుకుంటున్నావా? మరి నీ జీవితంలో ఏమి అవ్వాలనుకుంటున్నావు ఈరోజే డిసైడ్ అవ్వు. మరి అంతేకాదు, ఎదగాలి అంటే నిన్ను నీవు కాల్చుకోవాలి. మరి నీ లోపాలేంటో తెలుసుకోవాలి. మరి నీ బలహీనతలేంటో తెలుసుకోవాలి. మరి నిన్ను నీవు మాత్రము తెలుసుకున్నప్పుడు మాత్రమే మరి నీవు విజయ శిఖర శిఖరాలని మరి ఎక్కగలవు. మరి గడ్డం శివనాగార్జున అనే వ్యక్తి మరి ఈరోజు ఒక గొప్ప వ్యక్తిగా, ఒక మోటివేషన్ స్పీకర్గా మరి డాక్టర్లకు కానీ, ట్రైనీ డాక్టర్లకు కానీ, మరి ట్రైనీ ట్రైనీ లాయర్లకు కానీ, మరి ట్రైనీ ట్రైనీ నర్సులకు కానీ, మరి విద్యార్థులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ మంచి మోటివేషన్ స్పీకర్, మరి ఐఏఎస్ ట్రైనర్లకు కానీ మరి వాళ్ళకి మంచి మోటివేషన్ స్పీకర్గా మరి తయారయ్యాడు. మరి నీ జీవితంలో మరి నువ్వేమవ్వాలనుకుంటున్నావో ఈరోజు డిసైడ్ అవ్వు. మరి ఒకసారి ఆలోచించండి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఒక పేడ శుద్ధను తీసుకొని మనం కిందకేసి కొడితే మరి అలాగే ఉంటుంది. అదే వ్యక్తి ఒక బంతిని తీసుకొని కొడితే మరి అలాగే పైకి లేస్తుంది. మరి ఈనాటి ప్రపంచంలో మరి నువ్వు పేడ శుద్ధ వలె కొడితే అలాగే ఉన్నావా, లేదా బంతి వలె కొడితే పైకి ఎగిరే విధంగా ఉన్నావా? మరి నిన్ను విమర్శించే వాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. మరి పువ్వులు చల్లే వాళ్ళు ఉన్నారు, మరి రాళ్ళు వేసేవాళ్ళు ఉన్నారు. మరి రాళ్ళు వేసినప్పుడు నువ్వు కుంగిపోక మరి ఆ రాళ్లను ఒక కోట నిర్మించుకోవాలి. ఆ వేసిన రాళ్లతో నువ్వు కోటను నిర్మించుకున్నప్పుడు మాత్రమే నువ్వు ఉన్నత శిఖరాలను ఎక్కగలవు. మరి అంతేకాదు, నువ్వు ఏ ఏ రంగంలోనన్నా విజయం సాధించాలి అంటే మరి ఒక మంచినీళ్ళ వలె నీవు తయారవ్వాలి. మరి చూడండి, మనం ఒక గ్లాసులో మంచినీళ్ళు పోస్తే మరి అది గ్లాసు ఆకారంలో ఉంటుంది. అలాగే ఒక కూజాలో మంచినీళ్ళు పోస్తే అది కూజా ఆకారంలో ఉంటుంది. మరి అలాగే ఒక బిందులో కానీ నువ్వు మంచినీళ్ళు పోస్తే అది బిందు ఆకారంలో ఉంటుంది.
అదే ఒక పాత్రలో పోస్తే ఒక పాత్ర ఆకారంలో ఉంటుంది. ఒక టీ కప్పులో పోస్తే ఒక టీ కప్పులో ఆకారంలో ఉంటుంది. మరి నువ్వు ఒక మంచి నీటి వలె ఎక్కడికి వెళ్ళినా ఏ ఏ పాత్ర ఆ పాత్రలాగా పోషించే విధంగా ఉండాలి. మరి ఒక బ్యాంకులో ఒక భార్యాభర్తలిద్దరూ, మరి తన హస్బెండ్ బ్యాంక్ మేనేజరు అయితే ఆ బ్యాంకుకి తను భార్య వస్తుంది. మరి తను అతను మేనేజర్ హోదాలో ఉన్నాడు. మరి ఈమె ఒక లోను తీసుకునే ఒక వ్యక్తిలాగా ఉన్నది. వాళ్ళు భార్యాభర్తలు అయినప్పటికీ అతను మేనేజరు, ఇతను లోను తీసుకునే అమ్మాయిగానే ఉండాలి. మరి బయటకు వచ్చినప్పుడు మాత్రమే, తన ఇంటిలో మాత్రమే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఉండాలి. మరి పాత్ర చూసారా? మరి పాత్ర మారింది. మరి అంతేకాదు, ఒక తండ్రి తన ఇంట్లోకి తన కొడుకున్నప్పుడు వస్తే మరి తన తండ్రి పాత్ర వస్తుంది. అలాగే కూతురు వస్తే కూతురు పాత్ర వస్తుంది. నాయనమ్మ వస్తే నాయనమ్మ పాత్ర వస్తుంది. మరి నీ జీవితంలో కూడా మరి మంచి ఉన్నత స్థితికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ శివనాగార్జున. జై భీమ్.